Hello hi everyone, welcome back to Furniture Landmark. మీ అందరికీ తెలుసు కదండి మా ఫర్నిచర్ ల్యాండ్ మార్క్ అడ్రస్. మా ఫర్నిచర్ ల్యాండ్ మార్క్ అడ్రస్ అయితే హైదరాబాద్ బీహెచ్ఎల్ అశోక్ నగర్. బీహెచ్ఎల్ నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మా అశోక్ మా ఫర్నిచర్ ల్యాండ్ మార్క్ ఉంది, బిసైడ్ విజేత సూపర్ మార్కెట్. ఇది అన్ని వీడియో చూడండి మీరు. ఇది వీడియోలో నేను రీజనబుల్ ప్రైజెస్ లో తీసుకొచ్చేసిన. ఇప్పుడు మా దగ్గర ఆఫర్ నడుస్తుంది, మీకు తెలుసు కదండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో మా దగ్గర కొంచెం మంత్లీ మంత్లీ ఆఫర్ వచ్చేసింది. ఇది వీక్ డే బై డే నేను కొత్త కొత్త మోడల్స్ తీసుకొచ్చేస్తున్నా. అండ్ మా సపరేట్ ఛానల్ కూడా ఉంది యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో, అది కూడా మెన్షన్ చేస్తా. అండ్ కూడా ఇది అన్ని వీడియోలో మీరు చూడండి. ఏదైనా మోడల్ నచ్చిందంటే అది డిస్క్రిప్షన్ పైన మా నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఓకేనండి. అండ్ ఇంకొకటి ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది, అండ్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మినిమం చార్జెస్ ట్రాన్స్పోర్టేషన్కి ఉంటుంది. టెన్ కిలోమీటర్స్ లోపల ఫ్రీ డెలివరీ ఉంది. ఇప్పుడైతే నా దగ్గర ఏం ఆఫర్ ఉంది అంటే ఫిఫ్టీ థౌసండ్ బిల్ కస్టమర్కి బిన్ బ్యాగ్ లేకపోతే స్మాల్ గిఫ్ట్ ఫ్రీ ఇచ్చేస్తున్నా, ఓకేనండి. అట్లనే మా దగ్గర సోఫాస్లో జస్ట్ ఓన్లీ ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది. అండ్ డైనింగ్ టేబుల్లో ఎయిటీన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది. అండ్ కార్స్ లో మీకు సిక్స్టీన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది. ఓకే, రీజనబుల్ ప్రైజెస్ లో ఉంది. అండ్ ఇంకోటి మా దగ్గర ఆఫర్ లో డెమో పీసెస్ లో మా దగ్గర ఆఫర్ ఉంది. డెమో పీసెస్ అంటే సేమ్ నేను వీడియోలో ఏమేమి పీసెస్ చూపిస్తున్నా అదే తీసుకెళ్తా అంటే మీకు రీజనబుల్ ప్రైస్ లో వచ్చేస్తున్నా. నేను ఏమేమి వీడియోలో ప్రైజెస్ చెప్తున్నా సేమ్ అదే ప్రైస్ లో మీకు వచ్చేస్తుంది. మీరు కూడా షాప్ మీరు కూడా షాక్ అవుతుంది. మీరు అన్ని వీడియో స్కిప్ చేయకు, అన్ని వీడియో చూడండి. ఎన్ని ఎన్ని రీజనబుల్ ప్రైజెస్ లో చెప్పిన. ఓకే, కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా ఉంది మా దగ్గర, మీరు చూడొచ్చు. కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా ఉంది మా దగ్గర. And one more thing, customizations కూడా అవైలబుల్ ఉంది. డైమెన్షన్ ఇంటికి వచ్చి డైమెన్షన్ తీసుకొని నేను రెడీ చేసి ఇచ్చేస్తాను. ఓకే, సో కస్టమైజేషన్స్ కి ప్రైస్ కొంచెం చేంజ్ అవుతుంది. ఇప్పుడు అయితే జస్ట్ డెమోలో ఆఫర్ ఉంది మా దగ్గర. ఓకే, ఇంకొకసారి మా అడ్రస్ చెప్పేసి హైదరాబాద్ లింగంపల్లి బీహెచ్ఎల్ అశోక్ నగర్. బీహెచ్ఎల్ నుంచి జస్ట్ మీరు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపలే ఉంటుంది. టూ హండ్రెడ్ మీటర్స్ మీకు అశోక్ నగర్ ఉంది, అక్కడ బిసైడ్ విజేత సూపర్ మార్కెట్. ఏదైనా ఇంకొకటి ఏదైనా డౌట్ ఉంటే, మా లాంగ్వేజ్ ప్రాబ్లంలో ఏదైనా డౌట్ ఉంటే ఈ డిస్క్రిప్షన్ పైన మా నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి మీరు కాల్ చేయండి, టోటల్లీ క్లియరిఫై వచ్చేస్తుంది మీకు. ఓకేనండి, thank you. So మా దగ్గర ఏమేమి ఉంది అది ఒకసారి చూద్దాం పదండి. ఓకేనండి, ఇంకొకటి మా దగ్గర ఫస్ట్ మోడల్ ఉంది, L shape model sofa, totally డామ్రో model sofa, కొంచెం లగ్జరీ లుక్ లో వస్తుంది, మీరు చూడొచ్చు. టూ టు వన్ కార్నర్, ఇది సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ ఉంటుంది, ఎక్కడ కూడా పెట్టుకోవచ్చు, మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి, హార్డ్ కంఫర్ట్ ఉంటుంది, ఫార్టీ డెన్సిటీ ఫార్మింగ్ లో ఉంటుంది. మీకు కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్స్ ఆప్షన్ కూడా చాలా ఉంది, fifty to hundred colours fabric option ఉంది. వుడెన్ హ్యాండిల్ పైన కూడా చూడొచ్చు, హ్యాండిల్స్ లో వుడెన్ ప్లాంక్. ఇది అయితే మీకు మార్కెట్ ప్రైస్ లో మీకు ఖచ్చితంగా ఉంటుంది ఫిఫ్టీ థౌసండ్ అట్లా, fifty to thirty to thirty thousand above ఉంటుంది. బట్ మా దగ్గర just only twenty one thousand triple nine, just only twenty one thousand triple nine sofa ఇస్తున్నాండి. ఓకేనండి, ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర, L shape model sofa, totally fabric jute fabric లో ఉంటుంది, వాషబుల్ ఫ్యాబ్రిక్ ఉంది అండి. డిటాచబుల్ పిల్లోస్ వస్తుంది, మీరు వాష్ కూడా చేయొచ్చు, నో ప్రాబ్లం. కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి, కంఫర్టబుల్ ఉంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. కార్నర్ లో మీకు రెండు పిల్లోస్ వస్తుంది, చిన్న పిల్లోస్ వస్తుంది, పిల్లోస్ అండ్ కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది, కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఇది అయితే మీకు మార్కెట్ ప్రైస్లో మీకు ఖచ్చితంగా ఉంటుంది fifty to sixty thousand. But మన దగ్గర just only twenty four thousand triple నైన్లో సోఫా ఇస్తున్నాండి. Just only twenty four thousand triple nine. ఓకేనండి. ఓకేనండి, ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర, L shape model sofa, two two one corner వస్తుంది. సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ ఉంటుంది అండి. కంఫర్ట్ అయితే ఫార్టీ డెన్సిటీ ఫార్మింగ్ లో ఉంటుంది. బ్యాక్ సైడ్ మీకు టోటల్లీ రెక్రాన్ ఉంటుంది, లైట్ వెయిట్ రెక్రాన్ ఉంటుంది, వాషబుల్ క్లాత్ ఉంది. అండ్ మీకు హ్యాండిల్లో మీకు వుడ్ వస్తుంది. స్టోరేజ్ లాగా ఏదైనా పెట్టుకోవచ్చు ఈజీగా, కాఫీ వాటర్ బాటిల్ ఏదైనా పెట్టుకోవచ్చు. అండ్ మీకు కస్టమైజ్ లో మీకు హ్యాండిల్లో మీకు కప్ హోల్డర్ కావాలంటే కప్ హోల్డర్ కూడా ఇచ్చేస్తాండి, నో ప్రాబ్లం. బట్ ఇది అయితే మార్కెట్ ప్రైస్ మీకు ఖచ్చితంగా ఉండేది forty to forty five thousand. But మన దగ్గర just only twenty seven thousand triple nine లో సోఫా ఉంది. ఇది just only twenty seven thousand triple nine same sofa ఇది just only twenty seven thousand triple nine. ఓకేనండి, ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర, ఎల్ షేప్ మోడల్ సోఫా మీరు చూడొచ్చు. చాలా లగ్జరీ లుక్ లో వస్తుంది. L shape two two one corner. ఇది సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ ఉంటుంది. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి. పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది, ఎయిట్ టు టెన్ ఇంచెస్ ఫార్మింగ్ లో ఉంటుంది, హెచ్ఆర్ ఫామ్ లో ఉంది దానికి. అండ్ ఇంకోటి బ్యాక్ సైడ్ లో మీకు టోటల్లీ రేక్రాన్ ఉంటుంది. పిల్లోస్ లో అటాచబుల్ పిల్లోస్, మీకు డిటాచబుల్ కావాలంటే డిటాచబుల్ కూడా చేయొచ్చు. కస్టమైజేషన్స్ మీకు ఎట్లా కావాలంటే అలా చేయొచ్చు, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ మాదే, అందుకే చెప్తున్నాను నేను. ఇది అయితే మార్కెట్ ప్రైస్ లో మీకు ఖచ్చితంగా ఫార్టీ థౌసండ్ అబౌవ్ ఉంటుంది, forty forty five fifty thousand ఎట్లా ఉంటుంది. బట్ మా దగ్గర just only twenty eight thousand triple nine లో సోఫా ఇస్తున్నాండి. Just only twenty eight thousand triple nine. ఓకేనండి, మీరు ఇప్పుడు ఎల్ షేప్ సోఫా చూసినా ఎప్పుడైతే మా దగ్గర త్రీ వన్ వన్ సోఫాస్ కూడా ఉంది, త్రీ టూ సోఫాస్ కూడా ఉంది, రిక్లైనర్ కూడా అవైలబుల్ ఉంది. మీకు చూపిస్తే ఇది ఒక మోడల్ ఉంది త్రీ ప్లస్ టూ. ఓకేనా అండి, ఇది టూ సీటర్ అండ్ ఇది త్రీ సీటర్. కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి. మీరు కంఫర్ట్ కూడా చూడండి, మీరు కంఫర్ట్ ఫీల్ చేయొచ్చు. కంఫర్ట్ అంటే చాలా మంచి కంఫర్ట్ ఉంది, చాలా లగ్జరీ లుక్ ఉంది. బ్యాక్ సైడ్ మీకు టోటల్లీ చెస్ట్ డిజైన్ వస్తుంది. అండ్ కంఫర్ట్ అయితే డ్యూరోఫ్లెక్స్ ఫార్మింగ్ లో ఉంటుంది, H R foam and pocket spring ఉంటుంది. కింద మీద చూడొచ్చు, డిజైన్ కూడా చూడొచ్చు, డేరింగ్ ఫామ్ ఉంటుంది. చెస్టర్ ఫీల్డ్ లో చాలా మంచి డిజైన్ ఉంది. అండ్ ఇంకోటి హ్యాండిల్ సైడ్ లో హ్యాండిల్ లో సైడ్ మీ సైడ్ లో కూడా మీరు చూడొచ్చు, చాలా మంచి లుక్ వస్తుంది. కస్టమైజేషన్స్ అన్ని అవైలబుల్ ఉంది. కలర్స్ ఆప్షన్ కూడా ఫిఫ్టీ టు హండ్రెడ్ కలర్స్ ఉంది. ఇది అయితే మార్కెట్ ప్రైస్ మార్కెటింగ్ ప్రైస్ లో మీకు ఖచ్చితంగా fifty to fifty five thousand ఉంటుంది త్రీ ప్లస్ టూ. బట్ మా దగ్గర just only thirty four thousand triple nine లో ఇస్తున్నాండి. ఇది just sofa three plus two Chesterfield model sofa thirty four thousand triple nine. ఓకేనా అండి? ఓకేనండి, ఇప్పుడైతే మా దగ్గర ఇంకొకటి మోడల్ ఉంది, three one one sofa. Three seater fix ఉంటుంది, సింగిల్ సీటర్ ఫిక్స్ ఉంటుంది. ఒక సింగిల్ సీటర్ లో మాన్యువల్ రిక్లైనర్ వస్తుంది. ఓకేనండి, three seater fix and single fix and one single chair recliner వస్తుంది. మీకు వన్ అవర్ కావాలంటే వన్ అవర్ ఇచ్చేస్తా, ట్రిపుల్ ఆర్ కావాలంటే ట్రిపుల్ ఆర్. ట్రిపుల్ ఆర్ అంటే మీకు రొటేటింగ్ అవుతుంది, రెండు rotate chair rotating three sixty డిగ్రీలో రొటేటింగ్ అవుతుంది. రిక్లైనర్ మీరు చూడొచ్చు డెమో కూడా. ఇది అయితే మార్కెట్ కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది, కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటుంది. మెకానిజం కి త్రీ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది అండి. ఓకేనా? ఇది అయితే మీకు రిక్లైనర్ ఉంటుంది, ఇది మాన్యువల్ రిక్లైనర్, ఇది రొటేటింగ్.
చాలా మంచి అంత ప్లేస్ లో అందరికీ జస్ట్ డెమోలో చూపిస్తున్నది. Totally thirty three sixty degree angle లో రౌండ్ అవుతుంది. కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది అండ్ కలర్స్ ఆప్షన్ కూడా ఫిఫ్టీ టు హండ్రెడ్ కలర్స్ ఉంది మా దగ్గర. ఇది అయితే మీకు three one one three fix one fix and one machine వస్తుంది, ట్రిపుల్ ఆర్ మషిన్. ఇది అయితే మార్కెట్ ప్రైస్ మీకు ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఇట్లా ఉంటుంది. బట్ మన దగ్గర just only thirty five thousand triple nine లో ఉంది అండి. Just only thirty five thousand triple nine. ఓకేనండి, ఇప్పుడు అయితే మా దగ్గర ఏమేమి ఉంది జస్ట్ సెలెక్టెడ్ పీసెస్ మీకు ఇది వీడియోలో చూపించాను నేను. Just L shape sofa three one one నా దగ్గర. ఇంకా మా దగ్గర మోటరైజ్ కూడా ఉంది అండ్ కార్డ్స్ కూడా అవైలబుల్ ఉంది, డైనింగ్ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉంది అండ్ మ్యాట్రెసెస్ కూడా అవైలబుల్ ఉంది. మీరు స్కిప్ చేయకు. ఇప్పుడు మా దగ్గర కార్డ్స్ కూడా అవైలబుల్ ఉంది, ఒకసారి అది కూడా చూపిస్తాం. ఓకే పదండి. ఓకే అండి, ఇప్పుడు మీరు సోఫా చూసినా ఇప్పుడు అయితే మా దగ్గర డైనింగ్ సోఫాస్ కార్డ్స్ కూడా అవైలబుల్ ఉంది. మీరు చూడొచ్చు కార్డ్స్ లో ఏమేమి ప్రొడక్ట్ ఉంది మీరు అందరికీ చూపిస్తున్నాను వీడియోస్ లో. చాలా రీజనబుల్ ప్రైసెస్ లో కార్డ్స్ ఉంది, కాట్ కార్డ్స్ అండ్ మ్యాట్రెస్ అన్ని అవైలబుల్ ఉంది మా దగ్గర చాలా రీజనబుల్ ప్రైసెస్ లో. మా దగ్గర cots prices just eighteen thousand నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉంది. ఎయిటీన్ థౌసండ్ ఉంది కూడా ఉంది, సిక్స్టీన్ థౌసండ్ కూడా కార్డ్స్ ఉంది, అన్ని అవైలబుల్ ఉంది. ఇది మీరు చూడొచ్చు, ఒక మోడల్ ఉంది మా దగ్గర ప్యాకేజ్ లో. ప్యాకేజ్ లో ఏమేమి వస్తుంది అంటే ఫైవ్ ఫీట్ కాట్ వస్తుంది, మ్యాట్రెస్ వస్తుంది, wardrobe, dressing table, side table and చిన్న స్టూల్ కూడా వస్తుంది. ఓకేనండి, ఇది టోటల్ ప్యాకేజ్ మీకు just only thirty six thousand triple nine లో వస్తుంది. Just only thirty six thousand triple nine. ఓకేనండి, ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర, teak wood model, totally Audi model cot, five feet without storage. ఇది అయితే మీకు ఎయిటీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్ ఉంది కాట్ ఉంది అండి. ఇది ఇంకొకటి మోడల్ ఉంది, counter model cot, five feet with storage. ఇది ఏమి ఇది అయితే మీకు twenty one thousand triple nine లో వస్తుంది అండి. Counter model cot twenty one thousand triple nine. అట్లనే మా దగ్గర రీజనబుల్ ప్రైసెస్ లో కార్డ్స్ ఉంది, మీరు చూడొచ్చు. కౌంటర్ మోడల్ కాట్ ఉంది, five by six, six by six, three by six అన్ని అవైలబుల్ ఉంది. ఇంకొకటి మా దగ్గర టేక్వుడ్ కార్డ్స్ కూడా అవైలబుల్ ఉంది, చూడొచ్చు. Totally teakwood cots, totally teakwood, totally teak, total pillar model cot ఉంది. ఇది టోటల్ మీకు విత్ విత్ స్టోరేజ్ లో వస్తుంది. మార్కెటింగ్ ప్రైస్ లో మీకు సిక్స్టీ ఖచ్చితంగా మీకు నైన్టీ థౌసండ్ సెవెంటీ థౌసండ్ ఎట్లా ఉంటుంది. బట్ మన దగ్గర just only sixty five thousand triple nine లో ఉంది అండి టేక్ వుడ్. ఇది అయితే మీకు షీషం వుడ్ లో ఉందండి, మీరు చూడొచ్చు. చాలా రీజనబుల్ ప్రైసెస్ లో ఉంది. టోటల్లీ కౌంటర్ మోడల్ కాట్ ఉంటుంది. కౌంటర్స్ లో మీకు స్టోరేజ్ వస్తుంది, మీకు చూడ చూపిస్తా. కౌంటర్ లో మీకు స్టోరేజ్ వచ్చేస్తుంది, స్టోరేజ్ లోపల మీకు స్టోరేజ్ వచ్చేస్తుంది కౌంటర్స్ లో. అట్లనే మీకు మూడు స్టోరేజ్ వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైసెస్ లో ఉంది అండి. ఇది అయితే మార్కెట్ లో మీకు ఖచ్చితంగా seventy to seventy five thousand ఇట్లా ఉంటుంది. బట్ మన దగ్గర just only forty five thousand triple nine లో వస్తుంది అండి. ఓకేనా? ఇట్లా మా దగ్గర మా దగ్గర చాలా మోడల్స్ ఉంది అండి. ఇది మోడల్ నచ్చింది లేదంటే మీరు ఒకసారి మీ దగ్గర ఏదైనా మోడల్ ఉంటే పిక్స్ ఉంటే అది కూడా తీసుకొచ్చేసేయండి, అది కూడా చేసేస్తా. అట్లనే మా దగ్గర కార్డ్స్ కూడా, డైనింగ్ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉంది, ఒకసారి అది కూడా చూపిస్తాం. ఓకే అదండి. ఓకే అండి, ఇప్పుడు అయితే మా దగ్గర ఫస్ట్ మోడల్ ఉంది డైనింగ్ టేబుల్.
Teak wood, totally teak wood లో ఉంది అండి. మీరు చూడొచ్చు, చైర్స్ కూడా టోటల్లీ టేక్ వుడ్. ఫ్యాబ్రిక్ కూడా ఆప్షన్ ఉంటుంది. కలర్ కూడా చేంజ్ చేయాలంటే కలర్ కూడా చేంజ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ అంటే ఫార్మింగ్ ఫార్టీ సైడ్ ఫార్మింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ మీరు పాలిష్ చేయాలంటే పాలిష్ కూడా చేంజ్ చేయొచ్చు. అండ్ పైన మీకు డిజైన్ చేంజ్ చేయాలంటే అది కూడా చేయొచ్చు. ఇది total four seater dining table. Market price లో మీకు ఖచ్చితంగా ఉంటుంది sir twenty five to thirty thousand, but మా దగ్గర just only nineteen thousand triple nine dining table ఉంది అండి. Just only nineteen thousand triple nine. ఓకేనండి. ఓకేనండి. ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర ఫోర్ సీటర్ లో marble dining table, totally imported marble, light weight chairs ఉంటుంది, టోటల్లీ ఇంపోర్టెడ్. అండ్ కింద కూడా మీరు చూడొచ్చు, రబ్బర్ వుడ్స్ లో ఉంటుంది, చాలా హార్డ్ వుడ్ ఉంటుంది. త్రీ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది మీకు. ఇది అయితే మార్కెట్ ప్రైస్ లో మీకు ఖచ్చితంగా ఉంటుంది forty five to fifty thousand, but మన దగ్గర just only twenty one thousand triple nine లో డైనింగ్ టేబుల్ ఇస్తున్నాండి. Four seater marble dining table imported twenty one thousand triple nine లో. ఓకేనండి. ఓకేనండి. ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర మార్బల్ లో six seater dining table, totally teak wood chairs ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ చేయొచ్చు మీకు కావాలంటే. అండ్ బ్యాక్ సైడ్ మీకు టోటల్ టేక్ వుడ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. అండ్ కింద టోటల్ బేస్ కూడా టేక్ వుడ్ లో ఉంటుంది. మీరు కింద కూడా చూడొచ్చు, చాలా మంచి లుక్ వస్తుంది అండి. Total six seater dining table ఉంది అండి. Total six seater dining table మీకు బ్యాక్ సైడ్ ఫుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ మీకు డిజైన్ ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కూడా అవైలబుల్ ఉంది. మా కస్టమైజేషన్స్ అన్ని అవైలబుల్ ఉంది. ఇది అయితే మీకు మార్కెట్ లో మీకు ఖచ్చితంగా ఉంటుంది fifty to fifty five sixty thousand ఇట్లా, బట్ మన దగ్గర just only thirty nine thousand rupees dining table ఉంది అండి. Six seater dining table just only thirty nine thousand. ఓకేనండి. అట్లనే మా దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉంది. ఇది వీడియోలో జస్ట్ ఓన్లీ సెలెక్టెడ్ మోడల్ చూపిస్తున్నాం మీకు రీజనబుల్ ప్రైజెస్ లో. కొత్త కొత్త ఏమేమి మోడల్ వస్తుంది అదే చూపిస్తున్నాం మీకు. ఇంకా చాలా మోడల్స్ ఉంది, మీరు చూడొచ్చు. చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చింది మా దగ్గర రీజనబుల్ ప్రైజెస్ లో. ఓకేనండి. మీరు ఒకసారి విజిట్ చేయండి మా ఫర్నిచర్ ల్యాండ్ మార్క్ లో, మీకు అర్థమవుతుంది మా దగ్గర ఎట్లా మంచి ప్రొడక్ట్ వస్తుంది. అందరు కస్టమర్స్ కి కొంచెం డౌట్ ఉండదు, ఎంత రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తున్నా, మళ్ళీ మెటీరియల్ ఎట్లా ఉంటుంది ఎట్లా కాదు అండి. మా దగ్గర మెటీరియల్ అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనం రీజనబుల్ ప్రైస్ లో అండ్ గుడ్ క్వాలిటీ, మంచి క్వాలిటీలో ఇస్తున్నాం. అండ్ త్రీ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇంకొకసారి మా అడ్రస్ చెప్పేసి హైదరాబాద్ లింగంపల్లి బీహెచ్ఎల్ తర్వాత అశోక్ నగర్ వస్తుంది కదా, ఆ అశోక్ నగర్ లో బిసైడ్ విజేత సూపర్ మార్కెట్. ఏదైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్ పైన మా నంబర్ ఉంది, ఆ నంబర్ కి మీరు కాల్ చేయొచ్చు. Okay, and all over India transportation ఉంటుంది, మినిమం చార్జెస్ ట్రాన్స్పోర్టేషన్ కి ఉంటుంది. అండ్ టెన్ కిలోమీటర్స్ లోపల డెలివరీ ఉంది, టెన్ కిలోమీటర్స్ లో free delivery. Three sixty five days మా షోరూమ్ ఓపెన్ ఉంది. And timing ten thirty to nine thirty మా టైమింగ్ ఉంది షోరూమ్. ఓకే అండి, ఇప్పుడు వరకు మీరు చూసిన అన్ని సోఫాస్ లో మా దగ్గర ఏమేమి ఉంది, సోఫాస్ లో, కాట్స్ లో, డైనింగ్స్ లో మా దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంది. మీకు ఏదైనా మోడల్ నచ్చలేదు, మీ దగ్గర ఏదైనా ఫొటోస్ ఉంటే అది కూడా తీసుకొచ్చేసేయండి. లేకపోతే మా లాంగ్వేజ్ లో ఏదైనా ప్రాబ్లం ఉంటే డిస్క్రిప్షన్ పైన మా నంబర్ ఉంది, ఆ నంబర్ కి మీరు కాల్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉంది. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ మాదే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను మ్యానుఫ్యాక్చర్ ఇది అందరికీ చెప్తున్నాను. మీకు ఏదైనా మోడల్ నచ్చలేదని అంటే మీరు ఫొటోస్ తీసుకొచ్చేసేయండి, మీ దగ్గర ఏదైనా ఫోటో ఉంటే నేను చేసి ఇచ్చేస్తా. కస్టమైజేషన్స్ అన్ని అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొకటి మా దగ్గర కలర్స్ ఆప్షన్ కూడా చాలా ఉంది. ఇది అన్ని వీడియోలో నేను జస్ట్ డెమో పీసెస్ ప్రైజెస్ చెప్పేసాను. మీరు డెమో పీసెస్ తీసుకువెళ్తా అంటే ఇదే ప్రైస్ లో వస్తుంది. కస్టమైజేషన్స్ అంటే మీకు ప్రైస్ చేంజ్ అవుతుంది. ఓకేనా అండి. ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది మా దగ్గర, అండ్ క్రెడిట్ కార్డ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈఎంఐలో బజాజ్ లో కూడా ఉంది. ఓకే, ఇంకా డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్ పైన వన్ టూ త్రీ నెంబర్స్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంటుంది. మీకు అన్ని డీటెయిల్స్ అక్కడ మీకు వచ్చేస్తుంది. ఓకే, మా పర్సనల్ youtube channel ఉంది అండ్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది అండ్ ఫేస్బుక్ ఛానల్ కూడా ఉంది. అది అన్ని నేను కింద మెన్షన్ చేసా, మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అప్ చేయండి. ఇంకా కొత్త కొత్త మోడల్స్ కూడా తీసుకొచ్చేస్తా అదే వీడియోస్లో. ఓకేనండి, thank you so much.